నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలూను క్యారెట్ వేసి ఒక రైస్ రెసిపీ చేద్దామండి. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వేడి వేడి తింటేనైతే సూపర్గా అదిరిపోతుందండి. దానికి ప్రాసెస్ ఏంటో చూద్దాము. నేను ఇక్కడ బ్రోకెన్ రైస్ తీసుకున్నానండి. అదే బాస్మతి రైసే కానీ బ్రోకెన్ అని వస్తున్నాయి కదా ఈ మధ్య, ఆ రైస్ అనమాట. సేమ్ బాస్మతి రైస్ లానే ఉంటుంది. బాస్మతి రైస్ అవి కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత క్యారెట్, ఒక రెండు ఆలుగడ్డలు, ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకొని కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఒక రెండు స్పూన్ల నెయ్యి, కొంచెం అలాగే ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ ఇంకా సూపర్గా వస్తుందండి. అది వేడైన తర్వాత ఇట్లా మసాలా దినుసులు వేసుకోవాలండి. బగారాకు, దాల్చిన చెక్క, మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే ఆ మసాలాలు వాడుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత అవి ఫ్రై అయినాక ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని అలాగే ఆనియన్ వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దీంట్లో వేసుకున్నాక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై కానివ్వాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొందరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలూను క్యారెట్, అవి వేసుకొని ఇవి మాత్రం కొంచెం మంచిగా ఫ్రై కావాలండి. మనం ఇలా చుంచితే చునగాలండి, అలా ఫ్రై కానిచ్చుకోవాలి. మూత పెట్టుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేకపోతే అడగంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా చూడండి, కింద గిన్నెకి అతుక్కుంటుందండి. నేను ఇది ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. నేను ఇట్లాంటి రైస్లు ఏది చేసినా కూడా రైస్ కుక్కర్లోనే చేస్తాను. జస్ట్ ఇట్లా పోపేసి అలా పెట్టొచ్చు అంతే. తర్వాత ఇలా ఫ్రై అయినాక కొంచెం పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఒక స్పూను బిర్యానీ మసాలా, కొంచెం పచ్చి ధనియాల పొడి. బిర్యానీ మసాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి రైస్కి, చాలా బాగుంటుంది. అందుకే వేసుకుంటే బాగుంటుంది, ఉంటే వేసుకుంటే, లేదంటే లేదు. ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి మసాలాలు వేసాం కదా, అదే సరిపోతుంది. కానీ కొంచెం కారం అట్లా కారం వేసుకుంటే కొంచెం టేస్ట్ <laughs> బాగుంటుంది, చూడడానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. వేసుకొని చూడండి ఇలా మంచిగా ఫ్రై అయినాక ఆలు ఇలా ఒత్తితే చినుగుతుంది కదండి, అలా ఉడికేదాకా ఉడికించుకొని ఇప్పుడు మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ దీంట్లో వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ కర్రీస్ వండడం కంటే ఈ రైసులు చేయడం చాలా ఈజీ అండి. ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది కదా, మంచిగా వేడివేడిగా తినొచ్చు. ఇంకా ఈ రైస్లోకి ఏది అవసరం లేదండి. మీకు ఇష్టం ఉంటే రైతా పెట్టుకొని తినొచ్చు, లేకపోతే అట్లనే తినొచ్చు. కానీ వేడి వేడి తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఈ బ్రోకెన్ రైస్ కూడా ఒకటికి రెండే వాటర్ పోసుకోవాలండి, తక్కువ ఏం అవసరం లేదు. ఇవి బ్రోకెన్ రైస్ అంటున్నాం కానీ బ్రోకెన్ రైస్ లాగా ఏమి ఉండదు, రైస్ పర్ఫెక్ట్గా మంచిగానే వస్తుంది పొడుగ్గానే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, వాటర్ రైస్కి తగ్గట్టు వాటర్లో సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టేయడమే అండి, అంతే అండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలండి, ఒక రెండు సార్లు కలుపుకోవాలి, లేకపోతే ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా కలుపుకోవాలండి, లేకపోతే మసాలా అంతా ఎక్కడిదక్కడే ఉంటుంది. తర్వాత ఇలా లాస్ట్కి ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే అంతే అండి, అదే అయిపోతుంది రైస్. అంతే చూడండి, రైస్ ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఎవ్రీ సాటర్డే మా వాళ్ళకు ఒక రైస్ చేసి పెడతాను, మిగతా రోజులు వెజిటబుల్సే. చూడండి, ఇలా లంచ్ బాక్స్లో పెట్టుకుంటే పిల్లలు వేడివేడిగా మంచిగా తినేస్తారండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి, బాయ్. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.